నా birthday కి ఏం కావాలో ఇప్పటి నుంచి చెప్పకపోతే ఓ ముష్టి బొకే నా మొహాన్ని కొడతాడు. ఇప్పటి నుంచే హింట్స్ ఇవ్వాలి. శ్రీ, అమెజాన్ కార్ట్లో ఏం పెట్టానో చూడు.
హ్యాండ్ బ్యాగ్. అదేంటి వెబ్సైట్ ఆన్ చేసి ఉంది? Apple iPhone sixteen series fifty percent ఆఫరా?
ఇక్కడ నవ్య బౌటిక్ అని ఒకటి ఉంటుంది. నా ఫ్రెండ్ చెప్పింది ఇక్కడ డ్రెస్సులు చాలా బాగుంటాయని.
అక్కడే కదే ఆపినా.
అవునా, నాకు కనబడలేదు.
Happy birthday Mahi.
Thank you.
నీకు నచ్చిన గిఫ్ట్ తెచ్చాను మహి.
నాకేం నచ్చుతుందో నీకెలా తెలుసు?
నువ్వు నాకు అన్ని ఇంట్లు ఇచ్చాక తెలియకుండా ఎలా ఉంటుంది? నీకోసం మ్మ్. ఒక పక్కనే ఉంది.
నాకు కనబడలేదు.
అమెజాన్ కార్ట్లో అన్నీ ఉంటే
అమెజాన్ కార్ట్లో ఏం పెట్టానో చూడు.
అంత పెద్ద స్క్రీన్లో యాపిల్ ఐఫోన్ నీకు కనిపించలేదు అంటే నీకు కావాల్సింది స్పెట్స్. ఇప్పటి నుంచి వాడితే సైట్ రాకుండా ఉంటుంది.